ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండమును మనము పారాయణం చేస్తున్నాము. ఈరోజు విశ్వామిత్రుడు పుష్కర తీర్థమున తపము వనరించుట, అంబరీషుడు శునశ్శేపుని యజ్ఞ పశువుగా కొనివచ్చుట. ధ్యానమంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓ నరవర రామ, మహాత్ముడైన విశ్వామిత్రుడు తన ఆజ్ఞను అనుసరించి వచ్చిన ఋషులందరూ తమ తమ నివాసములకు బయలుదేరి వెళ్ళగా అచ్చటి వనవాసులందరితో ఇట్లు అనెను: ఓ మహాత్ములారా, ఈ దక్షిణ దిశయందు ప్రారంభించిన తపస్సునకు తీవ్రమైన విఘ్నము ఎదురైనది కనుక మరి ఒక దిశకు చేరి అచట తపస్సును ఆచరింతుము. విశాలమైన పశ్చిమ దిశయందు మూడు బ్రహ్మతీర్థములు కలవు. ఆ పుష్కర తీర్థములయందు చక్కని తపోవనములు గలవు. అచట నిశ్చింతగా తపస్సులను ఆచరించెదము. మహాతేజశాలైన విశ్వామిత్రుడు ఇట్లు పలికి పశ్చిమ దిశయందు గల పుష్కర తీరములకు చేరెను. అచట అతడు ఫల మూలములను ఆహారముగా కొనుచు ఇతరులకు అశక్యమైన తీవ్ర తపస్సును ఆచరించెను. ఇదే సమయమున అయోధ్యాపతిగా విఖ్యాతుడైన అంబరీష మహారాజు ఒక యజ్ఞమును ప్రారంభించెను. ఇంతలో ఆ అంబరీషుని యజ్ఞ పశువును ఇంద్రుడు అపహరించుకొని పోయెను. యజ్ఞ పశువు అపహరింపబడగా పురోహితుడు రాజుతో ఇట్లు పలికెను: ఓ మహారాజా, మీ ఏమరపాటు వలన యజ్ఞ పశువును ఎవరో దొంగిలించిరి, అది కనబవుటలేదు. యజ్ఞ పశువును రక్షింపలేకపోవుట వంటివి మహాదోషములు. అవి యజమానిని హతమార్చును. ఓ నరేంద్ర, ఈ యజ్ఞమును కొనసాగింపవలెనన్న హరింపబడిన యజ్ఞ పశువును వెంటనే తెప్పింపుము, లేదా గోవులను ప్రతిఫలముగా ఇచ్చి దానికి ప్రతినిధిగా ఒక నరుణ్ణి ఏర్పాటు చేయుము. అందులోకి ఇదియే ప్రాయశ్చిత్తము. ప్రజ్ఞాశాలి అయు మహాపురుషుడైన అంబరీషుడు పురోహితుని వచనములను విని వేల కొలది గోవులను ప్రతిఫలముగా ఇచ్చి ఒక మానవుని యజ్ఞ పశువుగా పొందుటకు వెదకనారంభించెను. క్రమముగా ఆ మహారాజు వివిధములగు దేశములు, గ్రామములు, నగరములు, వనములు, పవిత్రములగు ఆశ్రమములు మొదలగు వాటి యందు యజ్ఞ పశు ప్రతినిధికై అన్వేషింపసాగను. నాయనా రామ, ఆ రాజు తిన్నగా భృగుతుంగ పర్వతమునకు చేరెను. అచట భార్యాపుత్రులతో సుఖాసీనుడై ఉన్న రుచీక మహర్షిని దర్శించెను. మిక్కిలి తేజస్వియు ప్రతిభాశాలి అయిన మహారాజు తపస్తేజస్సుతో ప్రకాశించుచున్న రుచీకునకు నమస్కరించి ఆయనను ప్రసన్నగా చేసుకొనెను. కుశల ప్రశ్నలు అన్నియు ముగిసిన పిమ్మట రాజు ఆ బ్రహ్మర్షితో ఇట్లు అనెను: భృగు వంశజుడవైన ఓ మహానుభావ, నీకు 1,00,000 గోవులను సమర్పించెదను. వాటికి మారుగా యజ్ఞ పశువుగా నీ కుమారుణ్ణి నాకు విక్రయించినచో నేను కృతార్థుడను అగుదును. నేను దేశములన్నింటినీ గాలించి తిని, కానీ యజ్ఞ పశువు లభింపలేదు. తగిన మూల్యమును తీసుకొని నీ కుమారులలో ఒకనిని నాకిమ్ము. అంబరీషుని ప్రార్థనను విని మహాతేజస్వియగు రుచీకుడు, ఓ నరేంద్ర, నా పెద్ద కుమారుణ్ణి మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ నేను అమ్మజాలను అని ప్రత్యుత్తరమిచ్చెను. ఆ ఋషి కుమారులకు జననియు మహా తపస్వినియు అయిన రుచీకుని పత్ని ఆ ముని తన భర్త పలికిన మాటలను విని మహారాజైన అంబరీషునితో ఇట్లు అనెను: ఓ రాజా, పూజ్యుడైన భార్గవుడు అంటే నా భర్త పెద్ద కుమారుణ్ణి అమ్మజాలను అని పలికెను. నాకైతే చిన్న కుమారుడైన శునకుడు ఆరవ ప్రాణము కనుక నా బుజ్జి కుమారుణ్ణి మాత్రం నీకు ఇయ్యజాలను. రాజా, సాధారణంగా లోకములో తండ్రులకు పెద్ద కుమారులపై ప్రీతి మెండు, తల్లులకు చిన్న కుమారులపై మక్కువ ఎక్కువ. కనుక నేను నా కనిష్ట పుత్రుణ్ణి ఇయ్యలేను. ఓ రామ, ఆ ముని ఆయన పత్ని ఇట్లు పలికిన పిమ్మట ఆ ఋషి కుమారులలో నడిమివాడైన శునశ్శేపుడు స్వయంగా ఇట్లు నుడివెను: ఓ మహారాజా, మా తండ్రిగారేమో పెద్ద కుమారుణ్ణి అమ్మరు, మా జనని ఏమో చిన్న వానిని విక్రయింపదు. పరిశేష న్యాయం అనుసరించి వారి మధ్యముడనైన నన్ను అమ్మివేసినట్టు తలంతును. కనుక నన్ను కొనిపొమ్ము. ఓ రఘునందన, మహారాజు సుశీకునకు 1,00,000 గోవులను సమర్పించి పరమ సంతోషంతో శునశ్శేపుని స్వీకరించి గృహోన్ముఖుడయ్యెను. మహాతేజస్వియు సుప్రసిద్ధుడు రాజర్షి అయిన అంబరీషుడు రథముపై శునశ్శేపుని కూర్చుండబెట్టుకుని శీఘ్రముగా తమ నగరమునకు బయలుదేరెను. నరశ్రేష్ఠుడవైన ఓ రఘునందన, సుప్రసిద్ధుడగు అంబరీష మహారాజు శునశ్శేపుని వెంటబెట్టుకుని వెళ్ళుచు మధ్యాహ్న సమయం అవుటచే పుష్కర క్షేత్ర సమీపమున విశ్రమించెను. ఆ మహారాజు విశ్రాంతి తీసుకొనుచుండగా వాసిగాంచిన తాను యజ్ఞ పశువుగా కొనిపోబడుచున్నందులకు దుఃఖితుడై ఉన్న శునశ్శేపుడు పుష్కర క్షేత్రమునకు వచ్చెను. అచట ఋషీశ్వరులతో కూడి తపము ఆచరించుతున్న తన మేనమామయ విశ్వామిత్రుని చూచెను. మార్గ ఆయాసముచే దాహముచే దీనుడై బిక్క మొగముతోనున్న శునశ్శేపుడు బావురు మనచు మేనమామ ఒడిలో వాలెను. అనంతరం అతడు ఇట్లు అనెను: దయాళుడవైన ఓ మునీశ్వర, నాకు ఆపద వచ్చి పడినది. తల్లిదండ్రులు గాని, జ్ఞాతులు గాని, బంధువులు గాని నన్ను ఆదుకొనువారు కారైరిరి. ఇప్పుడు నాకు మీరే దిక్కు. ధర్మబుద్ధితో నన్ను కాపాడండి. ఓ మహర్షి, నీవు అందరి హితమును కోరువాడవు, రక్షకుడవు. యజ్ఞము పూర్తి అయి మహారాజు గారు కృతార్థునగునట్లు నేను దీర్ఘ ఆయురారోగ్యములు కలవాడనై ఉత్తమమైన తపస్సును ఆచరించి స్వర్గలోకమును పొందునట్లుగా దయచూపండి. ఓ ధర్మాత్మ, నిస్సహాయస్థితిలోనున్న నన్ను పెద్ద మనసుతో నీవే రక్షింపుము. తండ్రి కుమారుని వలె నా పాప ఫలితమైన ఈ ఆపద నుండి నన్ను కాపాడుము. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు శునశ్శేపుని మొరను ఆలకించి అతనిని పెక్కురీతుల ఓదార్చి పిమ్మట తన పుత్రులతో ఇట్లు అనెను: పుత్రులారా, తల్లిదండ్రులు తాము జీవించి ఉన్నంత వరకు తమ మాటను పాటించుటకు, మరణాంతరము తమకు పున్నామ నరకము లేకుండా చేయుటకు మరియు పరలోకహితములు చేకూర్చుటకు పుత్రులను బడేచుందురు. ఇప్పుడు మీకు పుత్రధర్మమును నిర్వహింపవలసిన సమయము ఆసన్నమైనది. తల్లిదండ్రులు బ్రతికియున్నంత కాలము వారు చెప్పినట్లు నడుచుకొనుట, మాతాపితరులు మరణించిన పిమ్మట పితృకర్మలను ఆచరించి వారికి పున్నామ నరకము లేకుండా చేయుట, ప్రతి సంవత్సరము మాతాపితృ శ్రాద్ధములను ఆచరించుట, గయలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయుట అనునవి పుత్రధర్మములు. కుమారులారా, ఈ ముని బాలకుడు నన్ను శరణుజొచ్చినాడు. ఇతనికి జీవదానము ఇచ్చి ప్రాణభిక్ష పెట్టి మేలు చేయండి. నాయనలారా, మీరు అందరూ సత్కర్మలను ఆచరించువారు, ధర్మ మార్గమును వీడని వారు. కనుక మీలో ఒకరు రాజుగారి యజ్ఞ పశువై అగ్నిదేవునకు తృప్తిని గూర్చండి. తత్ఫలితముగా శునశ్శేపుడు సురక్షితుడగును. యజ్ఞము నిర్విఘ్నముగా పూర్తి అగును. దేవతలు అందరూ తృప్తి చెందురు. అప్పుడు మీరు నా మాటను పాటించిన వారు అగుదురు. నరశ్రేష్ఠుడవైన ఓ రామ, విశ్వామిత్రముని మాటలను విని ఆయన పుత్రులైన మధుచ్ఛందుడు మొదలగు వారు గర్వంతో పరిహాసముగా ఇట్లు నుడివిరి: ఓ మహాత్మా, ఇదేమి న్యాయము? భోజనమునందు కుక్క మాంసము పడినచో దానిని భుజించుట అకార్యము కదా. అట్లే తన కుమారుల ప్రాణములను బలిగానిచ్చి అన్యుని సుతిని రక్షింపబోనుట అకృత్యము అని మేము తలంతము. అంతట విశ్వామిత్ర మహర్షి తన పుత్రుల నిరాధార వచనములను విని మిక్కిలి క్రుద్ధుడై కన్నులు ఎర్రజేచుట్లు అనెను: ఓ దురాత్ములారా, తండ్రి అను గౌరవము కూడా లేకుండా మీరు మాట్లాడితిరి. నా మాటను కాదని ఇట్లు అమర్యాదగా ప్రవర్తించుట పుత్రధర్మమునకు విరుద్ధము, దారుణము. ఇది నాకు దిగ్భ్రమను కలిగించినది. వశిష్ఠ పుత్రుల వలె మీరు అందరూ ముష్టిక చండాల జాతులలో జన్మించి కుక్క మాంసమును తినుచు పూర్తిగా 1000 సంవత్సరములు భూమిపై పడియుండండి. విశ్వామిత్ర మహర్షి అట్లు తన కుమారులను శాపగ్రస్తులను చేసిన పిమ్మట ఆర్తుడై ఉన్న శునశ్శేపునకు మంత్రపూతమైన భస్మంచే రక్షణ యొనర్చి అభయమిచ్చిట్లు పలికెను. ఓ మునికుమార, అంబరీషుని యజ్ఞమునందు నిన్ను పవిత్రమైన దర్భల్ల త్రాళ్ళతో బంధింతురు. ఎర్రని పూలమాలలతో చందనాదులతో నిన్ను అలంకరింతురు. అప్పుడు నీవు విష్ణుదేవతా సంబంధమైన యూపస్తంభము కడకు చేరుము. పిమ్మట అగ్నిదేవునకు అభిముఖుడవై నిలిచి ఇంద్రుణ్ణి ఉపేంద్రుణ్ణి స్తుతింపుము. పిదప వరుసగా నేను ఉపదేశించబోవు ఇంద్ర ఉపేంద్ర దివ్యగాథలను గానము చేయుము. అప్పుడు అంబరీషుడు ఈ యజ్ఞమునందు నీ మనోరథము అప్పుడు అంబరీషుని ఈ యజ్ఞమునందు నీ మనోరథము సిద్ధించును. శునశ్శేపుడు ఆ రెండు మంత్రములను ఆ మహర్షి నుండి శ్రద్ధ ఆధారంతో గ్రహించి వెంటనే అంబరీషుని కడకేగి ఆ మహారాజుతో ఇట్లు నుడివెను. మహాబలశాలివైన ఓ రాజేంద్ర, యజ్ఞసభకు త్వరగా వెళ్ళుము. వెంటనే దీక్షను గైకొని యజ్ఞమును నిర్వర్తింపుము. అంతట మహారాజు ఋషికుమారుని వచనములు విని జాగు చేయక శీఘ్రముగా తన యజ్ఞవాటికకు చేరెను. పిమ్మట మహారాజు సదస్సుల అనుమతితో యజ్ఞ పశువైన ఆ మునికుమారునకు దర్భత్రాలను చుట్టి ఎర్రని మాలల తోడను చందనముల తోడను అతనిని అలంకరింపజేసెను. పిమ్మట ఎర్రని వస్త్రములను ధరింపజేసి ఆయనను యూపస్తంభమునకు కట్టివేసెను. దర్భల త్రాళ్ళతో యూపస్తంభమునకు బంధింపబడి ఉన్న ఆ మునికుమారుడు దేవతలైన ఇంద్రుని ఉపేంద్రుని మహామంత్రములతో శాస్త్రోక్తముగా స్తుతించెను. ఓ రాఘవ, అంతటా మంత్ర రహస్యములు గల ఆ స్తుతులకు తృప్తి చెందిన ఇంద్రుడు శునశ్శేపనకు మిక్కిలి సంతోషంతో దీర్ఘాయువును ప్రసాదించెను. నరోత్తముడైన ఓ రామా, ఇంద్రుని అనుగ్రహం వలన ఆ మహారాజు శుభకరములైన యజ్ఞములను పెక్కింటిని పొందెను. ఓ నరవర, మహాతపస్వియు ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు పుష్కర క్షేత్రమునందు మరి ఒక 1000 సంవత్సరములు తపము ఆచరించెను. తరువాతి భాగంలో విశ్వామిత్రుడు మేనకను చూచి మరులుగొనుట ఫలితంగా తపస్సు భంగం అవుట, అతడు మరలా తీవ్రంగా తపస్సు చేసి మహర్షి అవుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.